నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. మరి గురుగారు ఉన్నారు కాబట్టి మనకున్న సందేహాలు కానీ డౌట్స్ కానీ ఏమైనా సరే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా చక్కర్ల ఝాన్సీ, ఝాన్సీ లక్ష్మీబాయి.
సంతోషం గురుగారు, నా పేరు ఫుల్గా పలికినందుకు. లక్ష్మీబాయి ఏం కాదు, బట్ చక్కర్ల ఝాన్సీ.
నువ్వు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి నువ్వు.
ఓకే గురుగారు. గురుగారు ఈరోజు అడిగే టాపిక్ ఏంటి అని అంటే, మరి హీరోయిన్ madhavi latha గారు సాయిబాబా దేవుడి గురించి చాలా కాంట్రవర్షియల్ మాటలు అన్నారనమాట. అది తీవ్ర దుమారమే రేగింది. అది ఇంకా కేసుల వరకు కూడా వెళ్ళిన టైమ్స్ కూడా వచ్చేసాయి అనమాట. అసలు ఏంటి ఆ కాంట్రవర్సీ, ఏంటి, ఎంత కరెక్ట్, ఏది కరెక్ట్?
కేసులేమిటి, మొత్తం పద్నాలుగు మంది మీద కేసులు వచ్చినాయి.
పద్నాలుగు మంది పై
ఏ వన్ మీద గోవింద సేవ సత్యభామ చల్లాయి, ఆమె పాపం ఆమెని ఏ వన్ కింద పెట్టారు.
ఆహా, ఆ
నెక్స్ట్ మన రాధా మనోహర్ దాస్ గారి మీద, తర్వాత మన మాధవీలత గారి మీద, అదే హీరోయిన్ మాధవీలత గారు.
ఆ ఆ
కానీ ఆమె అసలు ఎక్కడ తగ్గట్లేదు. ఆమె ఏమంటుంది, నా రాముణ్ణి, ఆమె కృష్ణుడు అంటే ఇష్టం, మనకు కూడా కృష్ణుడు అంటే ఇష్టం, సత్యభామ చల్లాయి కూడా కృష్ణుడు అంటే ఇష్టం. ఏమంటుంది, నా కృష్ణుడిని ఇలా అంటున్నారు, అప్పుడు ఎందుకు మీరు ప్రశ్నించలేదు, నా రాముడు అన్నప్పుడు మీరు ప్రశ్నించలేదని ఏదో పాపం ఆవిడ చెప్తుంది. ఆవిడ చెప్పారు
అంటే అసలు మరి సాయిబాబా దేవుడు ఎందుకు ఇది అంటే ఎందుకు ఇన్వాల్వ్ అయింది, ఆ దేవుడి గురించి కూడా ఎందుకు ఇన్వాల్వ్ అయింది అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంది.
అంటే వీళ్ళంతా కలిసి ఏదో ఉరిమే పిడుగు ఎక్కడో పెడితే ఇప్పుడు ఎవరి మీదో పడిందంట, మూలిగే నక్క మీద పిడుగు పడింది అన్నట్టు. ఒక ఆల్రెడీ ఒక నక్క మీద ఒక రాయి తగిలింది, అది వెళ్ళి తాటి చెట్టు కింద నుంచుంది, తాటికాయ పండు పడిపోయి తాటికాయ దాన్ని నెత్తి మీద పడింది, అలా ఉందన్నమాట. సాయిబాబా బలైపోతున్నాడు వీళ్ళందరి మధ్యలో. సాయిబాబా దేవుడా కాదా అని మొదలుపెట్టారు ఫస్ట్. వీళ్ళంతా సాయిబాబా మీద దుష్ప్రచారం చేస్తున్నారని సరూర్ నగర్ పిఎస్లో కంప్లైంట్లు ఇచ్చారట వీళ్ళందరి మీద.
ఓకే.
ఎఫ్ఐఆర్ కూడా మన మీడియాలో నడుస్తుంది. సరే, ఇప్పుడు ఏంటంటే సనాతన సాంప్రదాయంలో మనం కనుక తీసుకున్నట్లయితే మనం రాముడు, కృష్ణుడు వీళ్ళని దేవుళ్ళుగా చెప్పుకుంటాం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు వీళ్ళని. అయితే సాయిబాబా ప్రస్తావన వేదాల్లో లేదు కాబట్టి చాలామంది పెద్ద గురువులు కూడా వేదాలలో ఉన్నటువంటి దేవుళ్ళనే మనం దేవుళ్ళుగా పూజ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వారాహి, ప్రత్యంగిర అని అమ్మవార్లు వచ్చారు. అప్పుడు ఒక ఊపు ఊపేశారు వాళ్ళు. ఊపి ఊపేసి తర్వాత ఇప్పుడు లేవు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అంత ఊపు తగ్గిపోయింది. హోమాలని, దొంగపీఠాలని అన్నీ పెట్టేశారు. అలా మాధవి లత గారు యొక్క ఇదేంటంటే రాధామనోహర్ దాస్ గారు వీళ్ళంతా కూడా సాయిబాబా మీద కాదు పోరాటం, వీళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు. సాయిబాబా గుళ్ళు కడితే ఎవరికి వాళ్ళే గుళ్ళు కడుతున్నారు, ఆ గుడి కట్టిన వాళ్ళు కట్టినట్టు ఉండొచ్చు కదా, ఆ బాబాను పెట్టడం, ఆ బాబా కాళ్ళ దగ్గరేమో వినాయకుడిని పెట్టడం, లేకపోతే బాబా బాబా వినాయకుడిని పెట్టి తర్వాత శివలింగాన్ని పెట్టడం, బయట ఏమో చిన్నది పెట్టి బయట ఆ బాబా పాదుకలు పెట్టడం, దాని పక్కన శివలింగం పెట్టడం, దాని పక్కన దత్తాత్రేయుడి బొమ్మ పెట్టడం, ఇలా ఇప్పటి నుంచి కాదు, అది ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు బ్యాక్ నుంచి జరుగుతుంది యుద్ధం.
అక్కడి నుంచి మొదలైందా?
అయితే అందరూ బయట అంటారు కానీ మీడియాలో చెప్పేవారు కాదు. ఇప్పుడు మన మాధవీలత గారు ఈ వీళ్ళందరూ వచ్చి డైరెక్ట్గా బయటకు వచ్చి చెప్తున్నారనమాట. ఎవరో కాంగ్రెస్ పార్టీకి చెందిన లీడరు ఎవరో ఒక ఆయన ఉన్నాడంట, వాళ్ళు వీళ్ళ మీద కక్ష కట్టి సత్యభామ గారిని మెయిన్గా ట్రాప్ చేయాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఆవిడ అన్యాయం మీద పోరాడుతుంది పాపం, ఆవిడ గోవింద సేవ చీల్చి పడేస్తుంది. మాధవీలత ఏమీ తగ్గదు. నిన్న రీసెంట్గా నిన్న మొన్న కూడా సాయిబాబా దేవుడు కానే కాదు ఆఫ్ఘనిస్తాన్ అని ఏదో టైటిల్స్ పెడుతున్నారు. ఆవిడేం దెయ్యమని అనలేదు సాయిబాబాని. తర్వాత దెయ్యమని అన్నావు అని చెప్పేసి ఆ భక్తులు మనోభావాలు ఫీల్ అయినాయి అది ఇది అని ఏదో ఫైటింగ్లు జరుగుతున్నాయి అనుకో. సాయిబాబా మా భక్తులు చాలామంది వేల మంది ఉన్నారు ఇప్పుడు మనకి. మనం పుట్టపర్తి సాయిబాబా గారినే రెస్పెక్ట్ చేసే కల్చర్ మనది. ఎందుకంటే ఆయన నేను స్వయంగా నేను దేవుణ్ణి అని చెప్పాడు. ఆయన అనంతపూర్ జిల్లా అంతా కూడా వాటర్ లేకపోతే అందరికీ వాటర్ ఇప్పించాడు చక్కగా. అందువల్ల మనం రెస్పెక్ట్ చేస్తాం. ఎన్నో యూనివర్సిటీస్ కట్టారు, ఎన్నో కాలేజెస్ కట్టారు, ఎంతోమంది స్టూడెంట్స్ చదువుకున్నారు, హార్ట్ ఆపరేషన్స్ ఎన్నో చేశారు. మరి దేవుడి కిందే మనం గౌరవించాం. అలాంటిది షిరిడి సాయినాథుడిని ఎందుకనం మనం? షిరిడి సాయినాథుడిని దేవుడని ఎందుకనం? వేదాలలో లేని దేవుడు అని చెప్పేసి పగబట్టేసినట్టు వీళ్ళంతా స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
కానీ దేవుడుగానే కొలుస్తారు కదా గురుగారు.
దేవుడే ఆయన, దేవుడు ఈ పిచ్చి గొడవలు అనమాట, మీడియా గొడవలు అంటారు వీటిని.
మరి దేవుడే.
ఇప్పుడు దేవుడు అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశంలో సనాతన సాంప్రదాయంలో ఒక ధనుస్సు పట్టు రావాలా, లేకపోతే కృష్ణుడిలో ఒక ఫ్లూట్ పట్టుకు రావాలా అన్నట్టు. ఇప్పుడు నేను కూడా అలాగే అనేవాడిని. ప్రభాత్ రంజన్ సర్కార్ మా గురువు గారు, అరే ఈయన లార్డ్ శివ అవతారం, లార్డ్ శివ లార్డ్ కృష్ణ అవతారం అంటే ఏంటి, పైజమా కుర్తా వేసుకుంటారు మా గురువుగారు, రైల్వే ఆఫీసర్ ఈయన్ని పట్టుకొని కృష్ణుడు అంటే ఎలా ఉండాలా, నెమల పెంచి తలపైన ఉండాలా, ఫ్లూట్ పట్టుకోవాలా అని అనుకునేవాడిని. దేవుడు అంటే ఏంటంటే షాడ్గుణ్య ఐశ్వర్య సంపత్తి కలిగినటువంటి వాడిని భగవంతుడు దేవుడు అంటారు. భగము నుంచి పుట్టినటువంటి వాడిని భగవంతుడు అంటారు. అంటే షాడ్గుణ్య ఐశ్వర్యం సంపత్తి అంటే అన్ని అష్టసిద్ధులు బాబా దగ్గర ఉన్నాయి. బాబా పూరీల్ని ఇలా చేతులతో తీసేవాడు. నేను పూ బాబా గురించి చెప్తుంటే ఒకడు శివకుమార్ అని నా శిష్యుడు ఉన్నాడు, ఇక్కడ బంజారా హిల్స్ మన స్టూడియో ఎదురుగుండగానే ఉంటాడు. ఆయన జహీరాబాద్ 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 దగ్గర ఒక బాబా ఉన్నాడు, ఆయన పూరీల్ని తీస్తాడనేవాడు. ఇది నేను షిరిడి సాయినాథుడి గురించి చెప్తుంటే ఈయన గురించి చెప్తావేంట్రా బాబు అనేవాడిని. షిరిడి సాయినాథుడు మహల్సాపతి, సనాతన సాంప్రదాయంలో పూజారైనటువంటి మహల్సాపతి ఆయన్ని కొలిచాడు. రా సాయి అన్నాడు పంతులు గారే ఆయన. తాత్యానికి టీబీ వస్తే ఆ టీబీని ఆయన తగ్గించాడు, తన రోగాన్ని తన మీదకు వేసుకున్నాడు.
అవును.
ఇవన్నీ లీలలు. స్వాతంత్ర సమరయోధ సమయంలో స్వాతంత్ర మాణిక్ మహారాజు వీళ్ళందరూ కూడా కలిసేవారు. సాయినాథుడు, మాణిక్ మహారాజు వీళ్ళంతా కూడా, గాంధీ మహాత్ముడు వినోబా భావే కలిశాడు షిరిడి సాయినాథుడిని. అలాగే షిరిడి సాయినాథుడు మనకి ఎన్ని సంవత్సరాల బ్యాక్, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆయన వన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఆయన ఏం చేశారంటే, ఆయన ఇచ్చిన నాణ్యాలు ఉన్నాయి.
ఉమ్.
లక్ష్మీబాయికి ఇచ్చినటువంటి రూపాయి నాణ్యాలు ఇప్పటికీ ఉన్నాయి లక్ష్మీబాయి ఇంట్లో షిరిడీలో.
ఉమ్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, షిరిడి సాయినాథుడు ఆయన దత్త దత్తావతారాలలో ఐదవ అవతారం, ఆయన పరిపూర్ణ అవతారం.
ఉమ్.
మొట్టమొదటి అవతారం శ్రీపాద వల్లభుడు, ఎక్కడ పిఠాపురంలో పుట్టాడు, దత్తాత్రేయ అవతారం.
ఉమ్.
రెండవ అవతారము మనకి నరసింహ సరస్వతి స్వాముల వారుగా గానగాపురంలో పుట్టారు. మూడవ అవతారంగా మనకి అక్కల్కోట్ మహారాజు స్వామి సమర్థగా పుట్టారు. నాలుగవ అవతారంగా ఆయన అక్కల్కోట్ నుంచి మాణిక్ మహారాజుగా పుట్టారు. మాణిక్పూర్ ఇక్కడే హుమ్నాబాద్ దగ్గర, హైదరాబాద్ మనం గానగాపురం వెళ్ళే దారిలో. తర్వాత ఐదవ అవతారంగా షిరిడి సాయినాథుడుగా వెలిశారు. సో ఆయన చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికిచ్చారు తన విభూతితో. ఈ లీలలు చూడాలి. మరి మన గురువుగారైనటువంటి వద్దిపర్తి పద్మాకర్ రావు గారి దగ్గర నుంచి అందరూ కూడా షిరిడి సాయినాథుడి మహత్యం గురించి బ్రహ్మాండంగా చెప్పారు.
ఆ సీరియల్ కూడా వచ్చింది కదా సార్ ఈటీవీలో.
అవును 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 అవును
అసలు సాయిబాబా సీరియల్ కానీ, హరహర మహాదేవ్ కానీ, మహాభారతం, ఈ మూడు చాలా నేర్పిస్తాయి సార్.
అవునవును
అసలు డ్రాస్టిక్ చేంజ్ని తీసుకొస్తాయి. ఎట్లా ఆలోచించాలి, ఎట్లా మాట్లాడాలి, ఇంకొక సైడ్ నుంచి దృక్పథాన్ని మనం ఎలా చూడాలని చెప్పేసి ఈ త్రీ సీరియల్స్ మాత్రం నాకైతే నేర్పించాయి సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు బాబా ఎవరికి హాని చేయలేదు. బాబా కర్మలను తొలగించేవాడు, సద్గురువు ఆయన.
అన్నీ అన్నీ నీతి బోధలే అందులో, ప్రతి దానికి ఓ అర్థం ఉంటది అన్నట్టు.
అవును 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 సాయిబాబా సద్గురువు. వీళ్ళు ఏమంటున్నారు, సాయిబాబా దేవుడు కాదు సద్గురువు అంటున్నారు. ఎందుకు? ఎవరి మీద కోపం? ఈ భక్తుల మీద కోపంతో. మరి సాయిబాబా ముస్లిమాన్ మసీద్ ఉంది కదా, అక్కడ ద్వారకామాయి ఉంది కదా, మరి అందుకని కేవలం దేవుడికి ఎక్కడన్నా ముస్లింలు హిందువులు అని ఉంటుందా? What is God? దేవుడు అంటే ఎవరు? ఆల్ పెర్వేడింగ్, సర్వవ్యాపకుడు. సాయిబాబా సర్వవ్యాపకుడే. All all pervading, all powerful, అత్యంత శక్తివంతుడు.
పైగా ఎన్నో లీలలు చూపించారు కదా only.
ఆల్ ఓమ్నిసెంట్, ఒంటరివాడు, ఒంటరిగా తను అన్ని చోట్ల ఉన్నవాడు. ఓమ్ని ప్రజెంట్, ఒంటరిగా తానే అయి ఉన్నాడు. And omnipresent, omniscient, omnipotent, ఏకైక శక్తిమంతుడు. క్లియర్గా చెప్తుంది. ఇప్పుడు మనం దత్ ఇది నాత సాంప్రదాయం. ఒక సాంప్రదాయం నుంచి ఇంకో సాంప్రదాయం క్లాష్ వస్తుందన్నమాట. అది ఇక్కడ జరుగుతున్నది. నాత సాంప్రదాయం వేరు అనమాట. నాత సాంప్రదాయంలో కాశీనాయన మహారాజ్ని, తర్వాత తాజుద్దీన్ బాబాని, మన మన ఊర్లో ఉన్నటువంటి నాంపల్లి బాబాని, ఇలా ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఏది బాబా దత్తావతారాలుగా. ఇప్పుడు నకిలీగాళ్లే నేను దత్తావతారం, నేను దత్తావతారం, నేను దత్తాత్రేయుడు అవతారం, నేను దత్తాత్రేయుడి చెల్లెల్ని, ఇలాగా అన్నని కొడుకుని అని ఇలాగ రకరకాలుగా చెప్పుకునేటటువంటి వాళ్ళు ఉండగా, ఒక్క మనకి ఈ యొక్క బాబా బాబా నాన్న అనే బా అనాల్సిన అవసరం లేదు. బా
సద్గు సద్గురు అయితే కేవలం ప్రప ప్రవచనాలు చెప్తారు కానీ సాయిబాబా అసలు ఎన్నో లీలలు చూపించారు.
అది that's good, exactly మంచి పాయింట్ చెప్పాను.
అవన్నీ
ఎలాగంటే రాజాదిరాజ, యోగి రాజ, పరబ్రహ్మ, తర్వాత సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటాం మనం.
జై.
అయితే ఈ సాయినాథుడు వీళ్ళకి వచ్చిన క్లాష్ అల్లా ఏమిట్రా అంటే ఏంటంటే, మనకి సనాతన సాంప్రదాయంలో వేదములో సాయిబాబా లేడంటారు.
ఆహా.
అది ఇక్కడ పాయింట్. అందుకని వేదంలో ఉన్న దేవతలను మాత్రమే పూజ చేయమని జగద్గురువులు చెప్పారని అంటారు. ఓకే, బాగుంది. ఇతర దేవతల్ని, దేవీ దేవతల్ని ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు వీళ్ళని పూజ చేసేవారు. వీళ్ళని చేసి వాళ్ళ పేర్లతో దొంగపీఠాలు పెట్టారు, దొంగ హోమాలు చేశారు, బోళ్ళంత డబ్బులు సంపాదించుకున్నారు. అలాగే సాయిబాబా అనే అమాయకుడిని పట్టుకుని అంటే ఎట్లా? సాయిబాబా మీద వ్యాపారాలు చేసేవాళ్ళని అనాలి. గుళ్ళు కట్టి ఆ గుళ్ళు మీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి హిందువుల సనాతన సాంప్రదాయ భక్తులందరూ కూడా మే ఆ సాయిబాబా కాళ్ళ దగ్గర వినాయకుడిని, దత్తాత్రేయుడిని, వీళ్ళని, శివుణ్ణి, శివలింగాల్ని పెట్టారని దాని మీద పోరాటం ఉండాలి తప్ప మనకి ఈ సాయిబాబా దేవుడే కదేంటి పిచ్చి మాటలు అవన్నీ. సో సాయిబాబా నిర్మోహటంగా భగవంతుడే, అష్టసిద్ధులు అన్నీ కూడా ఆయనకు ఉన్నాయి, అందులో డౌట్ లేదు. ఇది పోలీసు కేసులు అని కాదు, పోలీసు కేసులు ఏమున్నాయి, వెళ్తారు, వీళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళందరూ కలుస్తారు, ఇవన్నీ కాదు. కానీ షిరిడి సాయినాథుడు ముస్లిం అన్నదే ఒక్కటే అభ్యంతరం. అసలు దేవుడు ఎక్కడైనా ముస్లిం అని ఉంటుందా? దేవుడు అసలు date of birth of Saibaba చెప్పమని చూద్దాం. ఒకటి డేట్ ఆఫ్ డెత్, ఆయన సమాధిలోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు కూడా ఉన్నారు ఆయన సజీవంగా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సాయినాథుడు చనిపోయినటువంటి వాళ్ళని అక్కడ షిరిడి వెళ్తే తెలుస్తుంది లీలలన్నీ కూడా. వీళ్ళు కనీసం సాయిబాబా గుడికి ఇప్పుడు మనం ఒక ఇప్పుడు నిర్మాణం చేయాలనుకో, షిరిడి సంస్థానం ప్రకటించాలంటే షిరిడి సంస్థానం ఎందుకు ప్రకటిస్తుంది ముస్లిం అని ఆయన్ని? వాళ్ళకే తెలియదు.
అసలు మహారాష్ట్రలో కూడా సాయిబాబా గుడి చాలా బాగుంది గురువు గారు. అక్కడ కొంచెం నార్త్ కదా, ఆరా ఎంతైనా జనరల్గా అంటూ ఉంటారు ఎప్పుడైనా మైండ్ రిఫ్రెష్ కావాలన్నా ఏదైనా అవ్వాలన్నా కొత్త చోటుకి వెళ్ళాలని.
అవును, నీకు యా యా
అక్కడ ఉన్న గాలి అదంతా మైండ్ని రిఫ్రెష్ చేస్తుంది. అలా మనం సౌత్ నుంచి నార్త్కి వెళ్ళినప్పుడు ఏటో ఆ కైండ్ ఆఫ్ వాతావరణము, అక్కడ అందరు హిందీ మాట్లాడతారు కాబట్టి అరే ఇక్కడ ఎలా ఉంది లొకేషన్, మైండ్ యాజ్ యూజువల్ కొంచెం ప్లెజెంట్గా అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. నీకు ఒక చిన్నప్పుడు నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడు జరిగిన సంఘటన చెప్తాను. సాయిబాబా దేవుడని నేను తెలుసుకున్న సంఘటన ఏంటంటే, మోహన్ పబ్లికేషన్స్ అని రాజమండ్రిలో మా ఫ్రెండ్కి ఒక బుక్ షాప్ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. పుస్తకాలు పెద్ద పిచ్చ పిచ్చగా అమ్ముతారు హోల్సేల్, గొల్లపూడి మోహన్ అని ఉంటుంది. ఈ మోహన్ వాడు ఏం చేశాడంటే, వాడి హిందీ రాదు, షిరిడి వెళదాము, నాకు హిందీ రాదు, అక్కడ షాపులకి నేను వేస్తాను, ఆ డబ్బులు వస్తాయి, మనం తెద్దాము, మీకు హిందీ వచ్చు కదా పదా అని నన్ను తీసుకెళ్ళాడు. నన్ను వాళ్ళ అసిస్టెంట్ని కూడా, రామ అతని పేరు, ఓనర్ పేరు రాంబాబు, రామచంద్రరావు అని వాళ్ళ అసిస్టెంట్, నేను ముగ్గురం కలిసి బయలుదేరాం. నేను స్కూల్ స్టూడెంట్ని, వాళ్ళు కూడా స్కూల్ స్టూడెంట్స్. అప్పుడు వెళ్ళినప్పుడు నరసింహమూర్తి అంకుల్ వాళ్ళ నాన్న, ఆ అంకుల్ పంపితే మేము వెళ్ళాం. నేనేం కండిషన్ పెట్టాను, ఇదిగో షిరిడి అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, బాబా అంటే అందరూ అప్పుడు బాబా బాగా వెళ్ళేవారు. అందుకని నేను ఏం చేస్తానంటే నాకు ఆ పక్కనే ఉన్న పండరీపురం, నేను కృష్ణ భక్తుడిని కాబట్టి ఆ యొక్క పండరీపురం కనుక తీసుకెళ్తే నాకు నేను వస్తానన్నాను. రైట్ వెళ్దామన్నారు. వెళ్దామన్నా షిరిడి వెళ్ళాం. నేను మనసులో అనుకుంటున్నాను, వీళ్ళకంట గురు పౌర్ణమికి వెళ్తున్నారు, వీళ్ళకంట జనం వస్తారు పుట్ల పుట్ల కింద, వీళ్ళకి బాబా దర్శనం దొరుకుద్దంట చూద్దాం అని నేను గర్వంగా వెళ్ళా. తీరా అక్కడ లైన్ నుంచున్నారమ్మా వీళ్ళంతా. రాత్రి ఒంటి గంట నుంచి లైన్ ఉంది. ఏది ప్రొద్దున దర్శనం ఐదు గంటల దర్శనానికి వీళ్ళు వెళ్ళి లైన్లో నుంచున్నారు. నాకెందుకు వచ్చిన గొడవ, నేను హాయిగా లోన పడుకున్నా, కాటేజో ఏదో తీసుకున్నాం అక్కడ రూము, పడుకున్నాం. పడుకున్నాం. మధ్య మధ్యలో ఐదు గంటలకి తొమ్మిది గంటలకి వెళ్ళి చూస్తున్నాను, ఈ లైన్ తగ్గట్లా పొడుగ్గా ఉంది, కిలోమీటర్లు కిలోమీటర్ లైన్.
అవును.
అప్పుడు ఒంటి గంటన్నరకి జాగ్రత్తగా వినప్పుడు అదిరిపోయింది అసలు లీల. హారతి లంచ్ టైంకి వచ్చేసరికి హారతి ఇస్తారు కదా ఒంటి గంట ఒంటి గంటన్నరకి, అది ఇచ్చే టైంకి ఏంటి లైన్ అంతా ఏమైపోయిందని నేను బుడుక్కుమని ఆ గుడి లోపలికి వెళ్ళిపోయాను. అదే గర్భగుడి లోనికి వెళ్ళిపోయాను. లోనికి వెళ్ళిపోతే బాబా ఎదుర్కొంటున్నాడు, షిరిడి బాబా. దర్శనం అయిపోయింది నాకు. ఏంటి లైన్లో లేకుండా దర్శనం అయిపోయింది ఇక్కడ. వీళ్ళు ఎంత ఏమైపోయారా అంటే లైన్ అయిపోయింది, అప్పుడే అయిపోయింది. తర్వాత హారతి ఇచ్చేసారు, హారతి ఇచ్చేసి అప్పుడే అయిపోయినట్టుంది, దర్శనం అయిపోయింది. ఇప్పుడు చూడు అసలు స్టోరీ స్టార్ట్. సరేలే ఇది పెద్ద పట్టించుకోలేదు నేను, ఓకే బాబా దర్శనం అయింది, I'm not interested, కానీ జరిగిపోయింది పర్వాలేదులే అనుకోని, అంటే దేవుడు కాదేమో అని మనసులో నాకు ఉండేదన్నమాట.
ఆహాహాహా.
సాయిబాబా మనిషి రూపంలో ఉన్నాడు కదా, దేవుడు ఎందుకు అవుతాడు, చిన్నపిల్లవాళ్ళం కదా మనం, ఆ మెచ్యూరిటీ రాలేదు.
అచ్చా.
ఇప్పుడు ఈ ఫైటింగ్ వాళ్ళకి కూడా మెచ్యూరిటీ రావట్లేదు, అది మెయిన్ ప్రాబ్లం.
Okay okay okay
అప్పుడు నేను కృష్ణ భక్తుడిని కాబట్టి పండరీపురం వెళ్దామని బయలుదేరాం బస్సులో.
okay okay.
వెళితే అక్కడ మేము పుస్తకాలు షిరిడీలో అమ్మిన డబ్బు మూడున్నర లక్షలు వచ్చింది. అది సూట్ కేసులో పెట్టాం. సూట్ కేసులో పెట్టి మేము పండరీపురం ఖాళీగా ఉంటుంది కదా గుడి అనుకున్నాను నేను. అప్పుడు ఏదో కుంభమేళా లాంటిది ఏదో జరుగుతుంది చంద్రభాగా నది. ఆ రౌండ్ రౌండ్లమ్మ పైనంతా పెద్ద నాలుగు అంతస్తుల దర్శనాలకి మెట్లు కట్టారు, నాలుగు రౌండ్లు. బాబోయ్ ఇది ఎప్పుడు అవుద్ది అని భయం వేసింది నాకు. అప్పుడు మా వాడు ఏం చేశాడు, రాంబాబు పంతులకి లంచం పెట్టాం, వంద రూపాయలు వంద రూపాయలు మనిషికి వంద రూపాయలు. సరే వెళ్ళిపోదాం అనుకుని సూట్ కేసు ఎక్కడ పెట్టాలి, లాకర్లో పెట్టడానికి టైం లేదు అక్కడ. ఆ సెక్యూరిటీ గార్డ్ ఏం చేస్తున్నాడు, ఆ పక్కన పడేయండి అన్నాడు. మూడున్నర లక్షల డబ్బున్న సూట్ కేసు అక్కడ పక్కన పడేసాం మేము. పడేసి మమ్మల్ని డైరెక్ట్ లైన్లోకి తీసుకెళ్ళిపోయి దగ్గరికి వెళ్ళిపోయాం. ఇంకా దర్శనం అయిపోతుంది. అందులో ఒకడు నేను అన్నాను, డబ్బులేంటి మనం అక్కడ పడేసి వచ్చాం, ఈ సెక్యూరిటీ గార్డ్ డ్యూటీ మారిపోతే పోద్ది కదా అని నాకు మైండ్లోకి వచ్చింది. మైండ్లోకి రాగానే అది నేను అడిగితే వాడు అన్నాడు, ఏముంటుందండి డబ్బులు ఎక్కడికి పోతాయి, మనం దర్శనం చేసుకుందాం అన్నాడు. నోనో బాబాయ్ మూడున్నర లక్షలు పోతాయి అని నా అనుమానం. ఏం చేశాను, బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళేసరికి నా బాబా లీల అనమాట, కృష్ణుడు లీల. ఆయన వెళ్ళగానే అక్కడ సూట్ కేసు లేదు.
అదే సారీ మా సెక్యూరిటీ మారిపోయాడు, సూట్ కేసు ఉంది, గబగబా తీసేసాం. తీసి గబగబా బాబాయ్ అంటే ఇంక పోను అనమాట. సరే అప్పుడు దర్శనానికి వెళదామని అంటే అప్పుడు వాడిని ఇక్కడ వదిలేసావని నేను వాడిని తిట్టాను. వాడి కోపం వచ్చి నా కోపం వచ్చి అరుచుకున్నాం. నాకు అవసరం లేదు ఈ కృష్ణుడి దర్శనం, పండరీపురం దర్శనం అని నేను కృష్ణుడి మీద అలిగేసి వచ్చి చంద్రభాగా నది దగ్గర కూర్చొని నా డబ్బులతో నేను వాళ్ళ పని మీద వెళ్ళి నా డబ్బులతో నేను రాజమండ్రి బస్ టికెట్ తీసుకుని వచ్చేసా. అంటే ఏంటి, ఇది సాయి లీల. ఎలాగా, ఒరేయ్ నేను కృష్ణుడు ఒకటేరా పిచ్చోడా, అక్కడేమో దర్శనం దొరకదనుకున్నావు, దర్శనం ఇప్పించాను, ఇక్కడ కృష్ణుడు అయితేనే చేస్తానని అహంకారంతో మాట్లాడావు కదా, నో బాబా నీకు నో దర్శనం, గెట్ అవుట్ అని చెప్పాడనమాట.
<laughs>
అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చిన అబ్జెక్షన్ ఏంటంటే, ఇప్పుడు ఈ గొడవల్లో సత్యభామ గారు ఏమంటారంటే, సాయి దుర్గా సాయి కృష్ణ అని ఎందుకు పేర్లు పెట్టాలి, మీరు ఎందుకు కలపాలి, మేము ఏమన్నా రాముడికి ఏమన్నా రామశివ రామకృష్ణ అని ఏమన్నా కలుపుతున్నామా?
ఓ
రాముడికి కృష్ణుడిని కలపట్లేదు కదా, రామ రామ అంటున్నాం, కృష్ణ అయితే కృష్ణుడి మంత్రాలే చదువుతున్నాం, మీరు ఎందుకు చెప్పాలి సాయి దుర్గా సాయి లక్ష్మి సాయి రామ సాయి కృష్ణ అని, ఇదంతా వీళ్ళు చేస్తున్నారు అంటాడు. ఇప్పుడు లలిత కుమార్ గారేమో ఒక వీడియో ఉంది చూడండి, అందులో ఏదో సమ్ పాట వినపడుతుంది, ఆయన ఏదో మాంసం పెట్టారు అన్నట్టుగా ఏదో సంథింగ్ బాబా ఇచ్చేసారన్నట్టు ఏదో ఉంది, నాకు సరిగ్గా అర్థం కాలేదు. అక్కడ ఏంటంటే బాబా ఎప్పుడు కూడా అప్పుడు అవధూత కాబట్టి ఆయన మనం ఇసుక స్వామి ఇలాంటి ఇసుక నోట్లు వేసుకుంటాడు. అలాగే రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు అవధూతలు ఏం చేస్తారంటే ఒక కారు ఆపుతారు, ఆపితే ఆ కారుని అందరూ కూడా ఎవరైతే ఎక్కితే ఆ రోజు ఫుల్ కలెక్షన్ వచ్చేదంట. కలెక్షన్ వచ్చేసేది, డబ్బులు బాగా, మనం బలవంతాన్ని నా కారు ఎక్కువ నాకు డబ్బులు వస్తాయంటే ఎక్కేవారు కదంట. మన భారతదేశము సనాతనమైనటువంటి అవధూతలను మనం గౌరవించే ప్లేస్ ఇది. అవధూతలకే రాజు ఆయన షిరిడి సాయినాథుడు. కాబట్టి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు, ముట్టుకుంటే బాబా ఎంతోమందికి పునర్జన్మ గుర్తొచ్చేది. ఆయన సాక్షాత్తు దేవుడేనమ్మా. అందువలన దేవుడికి ఆది పుట్టుకలు ఇవన్నీ ఉండవు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, సాయిబాబా ఎక్కడ పుట్టాడు చెప్పమని అయితే, సాయిబాబా తల్లిదండ్రులు ఎవరు ఉన్నారో చెప్పమనం చెప్పలేరు ఎవరు. ఆయన వచ్చాడు, మహల్సాపతి పిలిచాడు, సాయి రా అన్నాడు. సాయి అంటే రా అని అర్థము.
అంతే, సమయానుసారం ఒకరు ఒక దేవుడు మనిషి రూపంలో రావాలి మనకు నీతి బోధ చేయడానికి.
అవును, మనుషులే. రాముడు మనిషి కాదా? మనిషి రూపంలో రాలేదా? కృష్ణుడు మనిషి రూపంలో రాలేదా?
అలాగే సాయిబాబా కూడా.
సనాతన సాంప్రదాయం సాయిబాబా కూడా వచ్చాడు. దీని మీద కాంట్రవర్సీస్ అనవసరం. వీళ్ళంతా పగలు పెట్టేసుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పగలు పెట్టేసుకుని కేసులు పెట్టుకుంటున్నారు. సో గవర్నమెంట్ ఏం చేస్తుందమ్మా ఇప్పుడు? పరమహంస యోగానందుల వారినే తీసుకో, యోగదా సత్సంగాన్ని పెట్టారు. ఆయన జీసస్ క్రైస్ట్ని, వెస్ట్లో ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ని, ఈస్ట్లో ఉన్నటువంటి లార్డ్ కృష్ణని రెండింటిని బ్లెండ్ చేసి చెప్తుంది ఆ సంస్థ, కృష్ణుడే జీసస్ అని. మరి జీసస్ని ఒప్పుకోరు హిందూ సంఘాలు. ఏంటి, మనం హిందువులం కాబట్టి మనం రాముడు కృష్ణుడు సనాతన సాంప్రదాయమే అంటాం. మనం సాయిబాబాను ఒప్పుకోం, అసలు పోలే క్రైస్తవులను ఒప్పుకోం, ముస్లింలను ఒప్పుకోం అంటే ఒక అర్థం ఉంది. హిందువుల్లో హిందువులే మనం కూడేసుకుంటున్నాం ఇప్పుడు ఏంటి సాయిబాబాని, ఇంకా చీలిపోతుంది ఇట్లాగా. కాబట్టి ఇది కాంట్రవర్సీ తప్ప ఏంటి వ్యక్తిగత కక్షలు ఫేమ్ అవ్వాలనో లేకపోతే ద్వేషాలు ఇవన్నీ కూడా కృష్ణుడు బోధించలేదు. కృష్ణుడు ఏం చెప్పాడు? వసుదైక కుటుంబంగా ఉండండి అన్నాడు. రాముడు చెప్పినా కృష్ణుడు చెప్పినా సనాతన సాంప్రదాయంలో లేదు. అలాగే జగద్గురువులైనటువంటి శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థ స్వాముల వారు వచ్చిన, మరి ఈ యొక్క విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు వచ్చిన కిరణ్ శర్మ గారు చెప్పారు. ఏమన్నారు? మేము ఒక మంత్రం చదువుతాము, ఆ మంత్రం ఏంటంటే జగద్గురు అది కేవలం గురువు వస్తున్నప్పుడు చదువుతాము తప్ప దేవుడికి ఈ నమక చమకాలతో అభిషేకాలు అవి చెయ్యము అన్నారు. మరి చాలా మంది ఇప్పుడున్న దొంగ పీఠాధిపతులు అందరూ నమక చమకాలతో అభిషేకాలు చేయించేసుకుంటున్నారు, పురుష సూక్తంతో చేయించేసుకుంటున్నారు. వీళ్ళని అనాలా, వీళ్ళని ఏరేయండి, అంతేగాని షిరిడి సాయినాథుడు ఎందుకు? కాబట్టి madhavi latha గారు మంచి ఉద్దేశంతోనే చే పాప ఆవిడ షిరిడి సాయిబాబాని ఏం అనలేదు, ఆమె దెయ్యమని అనలేదు, ఆమె మిస్కమ్యూనికేషన్లో అలా వస్తాయన్నమాట.
<laughs>
సో ఈ యొక్క సంస్థలన్నీ కూడా కోపావేశాలు తగ్గించుకున్న అవతల వాళ్ళు కానీ అవతల వాళ్ళు కానీ, ఇప్పుడు వాళ్ళు కేసు పెట్టారు, ఏ వీళ్ళ కేసు పెట్టలేరా? ఏ వీళ్ళు పెట్టగలరు. సనాతన సాంప్రదాయంలో ఉన్న షిరిడి సాయినాథుడు అని మీరు అన్నప్పుడు ఆ దేవతల్ని కాళ్ళ దగ్గర పెట్టారని వీళ్ళు కేసు పెట్టగలరు. అది విత్డ్రా చేస్తే మీరు ఇది విత్డ్రా చేయండి, ఇది విత్డ్రా చేస్తే అది విత్డ్రా చేస్తామంటే కాంప్రమైజ్ అయిపోతుంది కేసు అక్కడ. ఇవన్నీ కాన్స్టిట్యూషన్, ఇవన్నీ ప్రాపంచికంగా పోలీసు కోర్టుల్లో. ఇవి సాయిబాబా వీళ్ళకి అతీతుడు, ఆయన మహోన్నతుడు, సద్గురువు, జగద్గురువు, ఆయన దేవుడు ఆయన. కాబట్టి ఇక దేవుడి మీద రీసెర్చ్ చేసే అంత శక్తి వీళ్ళకు ఉందమ్మా మానవులకి ఎవరికైనా? ఇప్పుడు అవన్నీ ఎందుకు? సాయిబాబా సంస్థానంలో ఎన్నో యూనివర్సిటీస్ నడుపుతున్నాము, ఎన్నో డబ్బులతో పేదవాళ్ళకి భోజనాలు పెడుతున్నారు. షిరిడి సంస్థానం అంతా కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజున దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుళ్ళో అందరూ కూడా అక్కడ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, కొన్ని వందల మంది డైలీ తింటున్నారు ఫ్రీ భోజనం. మరి మంచి మంచి పనులు కూడా చెప్పాలి కదా. నీకు దేవుడు అంటే ఎందుకు అబ్జెక్షన్? దేవుడు అంటే ఏం చేశాడు నీకు బాబా? ఏం చేశాడు?
మాక్సిమం ఎక్కడ సాయిబాబా గుళ్ళున్నా ఆఫ్టర్నూన్ భోజనం ఫ్రీ ఉంటది.
మరి వాళ్ళందరూ ఎంతమంది లాభం అన్నట్ల కేపీహెచ్పిలో ఉంది భాగ్యనగర్ కాలనీలో, అసలు అందరూ వంటలు చేసుకోవట్లే, డబ్బున్న వాళ్ళు కూడా తినేస్తున్నారు గురువారం.
<laughs> ఆ, అవును,
పేద స్టూడెంట్స్కి నిజంగా పేదవాళ్ళకు ఉపయోగపడిందమ్మా బాబాది. అందువలన షిరిడి సాయినాథుడిని అనడం చాలా తప్పు. ఇక్కడ ముస్లిమా, క్రైస్తవుడా, హిందువా, this is all nonsense discussion. నీ ఆరోగ్యం ఏంటో చూడరా బాబు ఫస్ట్, నీ ఆరోగ్యం ఏంటి, నీకు వార్ధక్యం రాకుండా ఆపుకో, లేకపోతే నీ యొక్క చావు రాకుండా ఆపుకో. దేవుడు బ్రాడ్ మైండ్ నేర్చుకోండి, సేవలు చేయండి చక్కగా పేదవాళ్ళకి అనాథలకి. ఇది బాబా చెప్పింది. కాబట్టి ఎవరు చెప్పినా అంతే. తాత్యా అని తాత్యా అని రోగాల నుంచి విముక్తి చేయలేదా? సాయి మహత్యం అని సాయిబాబా మీద కక్ష పెట్టి
ఎన్నో లీలలు చూపించారు, ఇంకా అర్థం చేసుకునే వాళ్ళు అలాగే మాట్లాడతారు ఇక.
ఇది ఇది సాయిబాబా మీద పోరాటం కాదు, సాయిబాబాని కేంద్రంగా చేసుకుని రెండు వర్గాల వారి పోటీ.
ఉమ్.
సాయి సత్యభామ గారిని ట్రాప్ చేసి ఎలాగైనా సరే ఆమె మీద కేసు పెట్టాలని ఎన్నో సంవత్సరాల నుంచి పగతో ఉన్నారు. ఆ పగ సాధించుకున్నారు. ఆ పగలో బలైపోయినటువంటి వాళ్ళు పాపం రాధా మనోహర్ దాస్ ఎప్పుడు అండు, ఆయన ఎప్పుడు క్రిస్టియన్స్ మీద పడతాడు, అలాంటిది ఆయన ఇరుక్కుపోయాడు. తర్వాత ఆయన ఏం పట్టించుకోడు ఇవన్నీ. madhavi latha గారు ఉన్నారు, మరి ఈరోజు వస్తే రేపు రెండో అంటాడు ఆయన. లలిత్ కుమార్ గారు కూడా అదే అంటున్నారు. ఆయన ఏమని, ఏ ఏముంది మీకు హాని ఉండదా, ప్రాణహాని ఉండదా అంటే ఏముంటుంది హాని అని. అందువలన మనం ఏంటంటే ఈ యొక్క madhavi latha అయితే dare and dashing is so super అనమాట. అలాగే మన ప్రియా చౌదరి గారు వీళ్ళంతా కూడా హిందూ నాయకులందరూ ఎలా ఉండాలంటే మనవాళ్ళంతా కూడా ఈ సాయిబాబా పోరాటం ఇక ఆపేసి అవతల వాళ్ళు మనం మనం కొట్టుకొని ఇవన్నీ చేసుకునే కంటే మంచి ఐకమత్యంతో ఉంటూ చక్కగా పరమత ద్వేషాలు హిందూ నాయకులమే మనం. నేను కరుడుగట్టిన హిందువుని నేను, ఓకే. మరి మనం ఎందుకు చెప్తున్నామంటే ఒక ప్రొఫెసర్గా నేను చెప్పాలి. టీచర్స్ స్టూడెంట్స్ కొట్టుకుంటూ ఉంటారు రెండు వర్గాలు, అరే బాబు కొట్టుకోకంటారు నాయన అని చెప్పాలి. సో ఇది వేస్ట్ అనమాట. అందువల్ల చక్కగా మంచిగా వ్యక్తిగత కక్షలు పక్కన పెట్టేసి బాబా దేవుడు ముమ్మాటికి దేవుడు, సనాతన సాంప్రదాయంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. సనాతన సాంప్రదాయంలో ఉన్న దేవతలనే మీరు పూజ చేశారా అయితే ప్రత్యంగిర మా మాతృకలు అష్టమాతృకలు వేణుస్వామి ఇప్పుడు దశమహా విద్యలోకి మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాట్లు పెట్టాలా అంటున్నాడు, ఏమన్నా చేయగలుగుతున్నారా ఆయన్ని? ఆ తర్వాత కామాఖ్య దగ్గర మా బలులు ఇస్తామంటున్నారు మేకల్ని కోళ్ళని. ఈ ఆపండిరా నాయన, జాతరల్లో వాటిల్లో మేకల కోసం యానిమల్ సాక్రిఫైసులు నాపండి, బర్డ్ సాక్రిఫైసులు నాపండి, నోరులేని జీవాలు నాపండి. అవి ఆపేసి అవి మానేసి ఈ సాయిబాబా దేవుడు కాదు, ఈ what is all this nonsense discussion? ఈ డిస్కషన్ వల్ల ఏం ఉపయోగం? అందరూ కలిసి మంచి చేయండి, అందరూ కలిసి డబ్బులు కాంట్రిబ్యూట్ చేసి మంచిగా మంచి సేవా కార్యక్రమాలు చేయండి. ఆ టెంపుల్ వాళ్ళు ఏమైనా అవినీతి చేస్తుంటే మీరు కూడా పెట్టండి కేసులు. బాబా కాళ్ళ దగ్గర శివలింగం పెట్టారు బాబా, ఉంటాయి ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ ఆపేసి మంచిగా సాయిబాబాని చక్కగా ఆయన మీద ద్వేషం మానేసి, ఆయన దత్తావతార పంచ ఐదో అవతారం కాబట్టి ఇది దత్తాత్రేయుని కాదనేవాడు లేడుగా. దత్తాత్రేయుడు సనాతన సాంప్రదాయంలో ఉన్న దేవుడు. వేదాలు దత్తాత్రేయుని వర్ణించలేకపోయినాయి, బ్రహ్మను విడిగా వేదాలు వర్ణించగలిగినాయి, విష్ణువుని వేదాలు వర్ణించగలిగినాయి, తర్వాత ఆయన ఎవరు శివుణ్ణి వర్ణించగలిగినాయి. కానీ ముగ్గురు కలిసినటువంటి స్వరూపమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి దత్తాత్రేయుని వేదాలు వర్ణించమంటే మౌనం వహించుని. ఆ అటువంటి దత్తాత్రేయుడు ఐదో అవతారం షిరిడి సాయినాథుడు. How dare వీళ్ళ ఏంటి గొడవలు, పిచ్చి గొడవలు. కాబట్టి షిరిడి షిరిడి సాయినాథుడు ముమ్మాటికి దేవుడే దేవుడే దేవుడే. సనాతన సాంప్రదాయంలో దత్తాత్రేయుని మీరు నమ్మినట్లయితే షిరిడి సాయినాథుడిని నమ్మాల్సిందే. ఇది దత్తభక్తులు, షిరిడి భక్తులు ప్రసన్నం కోసం కాదు, బాబా ఉన్న సత్యం చెప్పాలి. కేసులు కేసులు ఏంటి పిచ్చి కేసులు ఇవన్నీ. కాబట్టి షిరిడి సాయినాథుడు ముమ్మాటికి దేవుడు దేవుడు దేవుడు, సద్గురువు సద్గురువు సద్గురు, జగద్గురువు జగద్గురువు జగద్గురు. పనికి మాలినోళ్ళు పెట్టుకుంటున్నారు జగద్గురువులు, మేము కదిలే దైవాలం అని మీరు వెళ్ళి పొగుడుతున్నారు. వాళ్ళని పట్టుకోండి ఫస్ట్.
ఆ మే మేకల్ని కోళ్ళని బలేస్తున్నారు, మేమే దత్తావతారాలు అంటున్నారు, వాళ్ళు పట్టుకోండి ఫస్ట్. తర్వాత మే కామాఖ్య వెళ్ళండి, మేకలను కోయండి కోళ్ళను కోయండి అంటున్నారు, వాళ్ళు పట్టుకోండి. నకిలీ గాళ్ళందరినీ ఏరేయండి. అంతేగాని షిరిడి సాయినాథుడు నకిలీ కాదని మీరు అంటూనే దొంగ బాబాలను మరి వదులుతున్నారు. మీ పోరాటం దొంగ బాబాల వైపు తిప్పండి, ఛానలైజ్ అవ్వండి. లేకపోతే ఇది ఇది సాయిబాబా అని అంటే మహాపాపం అన్నమాట. ఎందుకంటే హీఈస్ యోగ యోగి రాజులకే యోగి రాజు, ఆయన రాజాది రాజు.
Right, thank you so much గురుగారు. మరి madhavi latha controversy ఏదైతే ఉందో దానికి నాకు తెలిసి అంతకు మించే క్లారిఫికేషన్ ఇచ్చేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.